కార్తీకపురాణం 8వ రోజు అధ్యాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభంగా కలుగుతుంది అని, నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పిరి. ఇలాంటి స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినా కాని పాపాలు పోవని మీలాంటి మునిశ్రేష్ఠులే చెప్తున్నారు కదా. మరి తమరు ఇది సూక్ష్మములో మోక్షముగా కనబరిచినందుకు నాకు అమితాశ్చర్యం కలుగుతుంది. దుర్మార్గులు కొందరు సదాచారాలను పాటింపక వర్ణసంకరులై రౌరవాది నరక హేతువులగు మహాపాపాలు చేయువారు ఇంత తేలిగ్గా మోక్షం పొందుట వజ్రపు కొండను గోటితో పెకిలించుట వంటిది. కావున దీని మర్మమును విడమరచి విపులీకరించండి అని జనక మహారాజు కోరారు. అంటే మనం ఆల్రెడీ అనుకున్నాం, ఇట్లాంటి చిన్న చిన్నవి చేసినంత మాత్రం, అంటే దీపారాధన చేసేసి, నదీ స్నానం చేసి, ఫలదానం చేసి ఇలాంటివి చేసేస్తే అంత పెద్ద పెద్ద పాపాలు చేసిన వాళ్ళకి ఈజీగా మోక్షం వచ్చేస్తుంది అంటే మరి అందరూ అలాగే చేస్తారు కదా. వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేస్తే కూడా కొన్ని పాపాలు పోవు అని ఇలాంటి మునిశ్రేష్ఠులే చెప్తున్నారు కదా. మరి ఇంత చిన్న చిన్న పనులు చేస్తే మోక్షం వచ్చేసే పంతే దుర్మార్గులందరూ కొంతమంది సదాచారాలు అవేం పాటించకుండా మహామహా పాపాలు చేసి ఇంత తేలిగ్గా వాళ్ళు ఆ పాపాలని నశింపజేసేసుకుంటే అది ఎలా ఉంటుందంటే పెద్ద వజ్రపు కొండను మన గోళ్ళతో పెకిలించినట్టు అంత ఈజీగా ఉంటుంది కదా. మరి దాని అర్థం ఏంటి, వివరించండి అని చెప్తున్నారు. అప్పుడు వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించాను. వానిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవేంటంటే సాత్విక, రాజస, తామస అని ధర్మము మూడు రకాలు. సాత్వికం ఉండే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే ప్రశాంతత, స్పష్టత, శాంతి, సంతోషం, సత్యం, కృతజ్ఞత మరియు విశ్వసనీయత, నమ్మకం. ఇలాంటి లక్షణాలు ఉండేవాళ్ళు సాత్విక గుణం కలిగిన వాళ్ళు. దీంట్లో ధర్మం ఏంటి అంటే జ్ఞానంతో కూడిన శాస్త్రోక్త ధర్మాన్ని అనుసరించటం దీని లక్షణం. రాజస గుణం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే చురుకుదనం, కోరిక, ఆశయం మరియు చర్య వంటి లక్షణాలను సూచిస్తుంది. అంటే కోరికతో కష్టసుఖాలను అనుభవించేలా చేసే కర్మ. ఇది పునర్జన్మకు కారణమవుతుంది. ఏదైనా కోరుకొని ధర్మం చేస్తారనమాట. తామస గుణం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే అజ్ఞానం, మందకొడితనం, జడత్వం, నిష్క్రియాత్మకత మరియు గందరగోళం. ఇలాంటివన్నీ తామస గుణం ఉండే వాళ్ళ లక్షణాలు. వీళ్ళు ఏం చేస్తారు, ఈ తామస ధర్మం ఎలా ఉంటుంది అంటే శాస్త్రోక్త విధులను విడిచేసి, శాస్త్రంగా చేయాల్సినవన్నీ వదిలేసి డాంబికాలకు పోయి, గొప్పలకు పోయి ఆ తప్పుడు ఉద్దేశాలతో, అంటే వాళ్ళకి ఏదో పేరు రావాలన్న ఉద్దేశాలతో చేసే పనులన్నీ చేసేవాళ్ళు తామస గుణం కలిగిన వాళ్ళు ఉంటారనమాట. సో ఇలాగా మూడు రకాల ధర్మాలు. అలాగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణాలతో భస్మమైనట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి కానీ తెలియక గాని ఉచ్చరించిన వారి సకల పాపాలు పోయి ముక్తి పొందుతారు. దీనికి ఒక ఇతిహాసం ఉంది అని చెప్తున్నారు, ఒక కథ. ఇది అజామిలుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జము అన్న నగరంలో 4 వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. విప్రుడు అంటే బ్రాహ్మణుడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అనే భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్యంగా ప్రేమ కలిగి అపూర్వ దంపతులు అని పేరు మోశారనమాట. వాళ్ళకి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచుతూ అజామిలుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానం అవుతూ అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సావాసాలు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరించుతూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలానికి యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరచి యజ్ఞోపవేతాన్ని తెంచి పక్కన పడేసి మద్యం సేవిస్తూ ఒక ఎరుకుల జాతి స్త్రీని ప్రేమించి నిరంతరం ఆమెతోనే కామక్రీడలలో తేలియాడుతూ ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మర్చిపోయి ఆమింట్లోనే తింటూ ఉండేవాడు. అతి గారాబము ఎలా పరిణమించిందో విన్నావా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగం ఉన్నా కూడా పైకి తెలియపరచకుండా చిన్ననాటి నుండి అదుపాజ్ఞలతో ఉంచకపోతే ఈ విధంగానే జరుగుతుంది. కావున అజామిలుడు కులభ్రష్టుడు కాగా వారు బంధువులు అతన్ని విడిచిపెట్టారు. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయింది. అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికొచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉండింది. కొంతకాలానికి ఆ బాలిక కూడా యుక్త వయసు రాగా కామాంధకారంచే కన్ను మిన్ను కానక ఈ అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలు చేస్తూ ఉండేవాడు, కూతురు వరసయ్యే ఆమెతో. అలాగా ఆ అమ్మాయితో ఉన్నప్పుడు వీళ్ళిద్దరికీ ఇద్దరు కొడుకులు పుట్టారంట. ఇద్దరూ పురిట్లోనే చనిపోయారు. మళ్ళీ ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కనింది. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టుకున్నారు. ఆ పేరు పెట్టినప్పటి నుంచి ఒక్క క్షణం కూడా కొడుకును విడిచి ఉండలేక ఇద్దరూ ఎక్కడికెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమతో పిలుస్తూ సాక్కుంటూ ఉండేవాళ్ళు. కానీ నారాయణని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని అతనికి మాత్రం తెలీదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామిలుడికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకు సిద్ధపడ్డాడు. ఒకనాడు భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యవభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామిలుడు భయపడ్డాడు. భయమేసి కుమారుని పైనున్న ప్రేమ వల్ల తన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అంటూనే ప్రాణాలు వదిలేశాడు. వాళ్ళ కొడుకును పిలుస్తున్నాడు అనమాట యాక్చువల్గా.
అజామిలుడి నోట నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు గడగడ వణికారు. అదే వేళకు దివ్య మంగళాకారులు, శంఖచక్ర గదాధరులు అయిన శ్రీమన్నారాయణుని దూతలు వచ్చి విమానములో అక్కడికొచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేం వీనిని వైకుంఠానికి తీసుకుని పోవడానికి వచ్చాం అని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించి తీసుకుని పోతుంటే యమదూతలు అడిగారు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీడిని నరకానికి తీసుకుని పోవటానికి కోసమనే మేము ఇక్కడికి వచ్చాం, కాబట్టి వాడిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పారు అని విష్ణుదూతలు ఏం చెప్తున్నారు అనేది మనకి నెక్స్ట్ అధ్యాయంలో వస్తుంది. ఇక్కడతో 8వ రోజు పారాయణం సమాప్తం.